హలో అండి, ఈరోజు వీడియోలో శక్కరపార ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ చక్కెరపారను మనము నెల రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని కొద్దిగా గోధుమ పిండి అలాగే షుగర్ని పౌడర్ చేసుకున్నానండి. షుగర్ పౌడరు, కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మనం ఇలాగా చపాతీ పిండిలాగా సాఫ్ట్గా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా చేసేసుకుందాం. కాకపోతే దప్పంగా చేసుకోవాలండి. ఒక ఇంచ్ సైజ్ అనేది ఉండాలి, లేదంటే హాఫ్ ఇంచ్ అయినా ఉండాలి. ఇలాగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మనము చాక్ తీసుకొనేసి కట్ చేసుకోవాలి. చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఇలాగా అన్నీ కట్ చేసుకున్నాక వీటిని పక్కన పెట్టేసుకునేసి ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనము మొత్తంగా అన్నింటినీ వేసేసుకుందాం. మీకు ఎన్ని వీలు అయితే అన్నింటినీ వేసుకోవాలి. ఇలాగా విడివిడిగా అన్నింటినీ వేసేసుకుందాం. వీటినైతే మనము క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టేసుకునేసి మనము వీటిని వేయించుకోవాలి. వీటిని శక్కరపార అని అలాగే చిన్న సైజ్ బిస్కెట్స్ అని కూడా అంటారు. ఇలాగా స్వీట్ బిస్కెట్సే కాకుండా మనము సాల్ట్ బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇవైతే చూడండి, రంగు అయితే మారుతూ ఉన్నాయి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకునేసి వీటిని తీసేసుకుందాం. ఇప్పుడైతే ఇవైతే రెడీ అయిపోయాయి. వీటిని పక్కన తీసేసుకుందాం. ఇలాగా అన్నింటినీ తీసేసుకునేసి ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా తీసేసుకున్నాక మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఇలాగ అన్నింటినీ వేసేసుకునేసి ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను అలా ఒక వాయి వేసానో లేదో మా పిల్లలు ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మరో వాయి వేస్తున్నాను. ఇవి కూడా రెడీ అయిపోయాయి. వీటిని అయితే పక్కన తీసేసుకుందాం. ఇవి చూడ్డానికి కొద్దిగా మెత్తగా ఉండేలాగా కనిపిస్తాయి, కాకపోతే చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి. ఇలాగా అన్నింటినీ తీసేసుకున్నాక వీటిపైన మనము షుగర్ పౌడర్ని కూడా చల్లుకోవచ్చు. మీకు కావాలంటే చల్లుకోవచ్చు, లేదంటే లేదు. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ చక్కెర పారను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.